అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక మోదీ సర్కారు కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిబంధనల్లో కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కీలక సడలింపును ఇచ్చింది. ఈ పథకం ప్రయోజనాన్ని పొందటానికి ఇప్పుడు ముందులాగా కఠినమైన పరిస్థితులైతే ఉండవు. లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు, ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏదో ఒక కారణం వల్ల మరణించిన వారికి నేరుగా ప్రయోజనం చేకూరుతుంది. ఇక ఈపీఎఫ్ఓకి సంబంధించి ఇటీవల నిర్ణయం అసంఘటిత లేదా తక్కువ వేతన రంగాల్లో పనిచేసే మరే ఇతర బీమా కవర్ లేని వ్యక్తులకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పొదుపు చేసే అవకాశాన్ని ఇవ్వటమే కాకుండా కష్ట సమయాల్లో వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం కూడా అందించడానికి కూడా ప్రయత్నిస్తుంది. ఇక ఉద్యోగి కుటుంబానికి 50,000 వరకు బీమా కవర్ లభిస్తుంది. ఇక శుక్రవారం జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు ఉద్యోగి పిఎఫ్ బ్యాలెన్సు 50,000 కంటే తక్కువగా ఉన్నప్పటికీ అతని మరణం తర్వాత కూడా ఉద్యోగి కుటుంబానికి కనీసం 50,000 వరకు బీమా ప్రయోజనం లభిస్తుంది. ఈ ప్రయోజనాన్ని పొందటానికి గతంలో ఉద్యోగి ఖాతాలో నిర్దేశించిన పరిమితి వరకు బ్యాలెన్స్ ఉండటం అవసరం. కానీ ఇప్పుడు ఈ షరతు తొలగించబడింది. ఇక ఈ పథకంలో మరో కీలకమైన మార్పు చేయబడింది. దీని ప్రకారం ఇప్పుడు 12 నెలల నిరంతర సేవను లెక్కించేటప్పుడు ఒక ఉద్యోగి రెండు ఉద్యోగాల మధ్య 60 రోజుల వరకు గ్యాప్ ఉంటే అది గ్యాప్గా పరిగణించబడదు. అంటే మీరు 2 నుంచి 3 ఉద్యోగాలు చేసి మధ్యలో 2 నెలల కన్నా తక్కువ విరామం ఉంటే అప్పుడు అన్ని ఉద్యోగాలు నిరంతర సేవగా పరిగణించబడతాయి. మీరు బీమా పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాదు, ఒక ఉద్యోగి పిఎఫ్ పథకంలో సభ్యుడిగా ఉండి సేవల్లో ఉన్నప్పుడు చివరి పిఎఫ్ సహకారం నుండి 6 నెలలలోపు మరణిస్తే ఆ సమయంలో ఉద్యోగి కంపెనీ జాబితాలో ఉంటే ఆ పథకం కింద బీమా మొత్తాన్ని కుటుంబానికి చెల్లిస్తారు. ఇక కుటుంబంలో సంపాదిస్తున్న సభ్యుడు మరణించినప్పుడు దురదృష్టకర పరిస్థితుల్లో ఉద్యోగుల కుటుంబానికి ఆర్థిక సహాయం అందించటం EPFO EDLI పథకం లక్ష్యం. ఇది ఉద్యోగులకు మనశ్శాంతినిస్తుంది, వారి కుటుంబానికి భద్రతను అందిస్తుంది. వారు ప్రత్యేక బీమా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. ఇక పిఎఫ్ ఖాతాదారుడు తన ఖాతాలో నామినీని పేర్కొనకపోతే అతను మరణిస్తే పిఎఫ్ మొత్తం కూడా చట్టబద్ధంగా అతని వారసుడికి బదిలీ చేయబడుతుంది. దీనికోసం వారసుడు తన గుర్తింపు హక్కులను నిర్ధారించుకోవటానికి తన ఆధార్ కార్డు, ఇతర అవసరమైన పత్రాలను సమర్పించాలి.